తహసీల్దార్ ముందు ప్రకటన, నూజివీడు. తేదీ, ఏప్రిల్ 18, 2025కు. తహసీల్దార్, నూజివీడు, ఏలూరు జిల్లా. గౌరవనీయులైన సర్, వేంపాడు అగ్రహారం ఇనాం గ్రామానికి చెందిన 1300 మంది రైతుల తరపున శుభాకాంక్షలు. 1. 1. గోగినేని హరి వెంకట రఘు ప్రసాద్, ఎస్.ఓ. గోపాల కృష్ణయ్య, ఆర్.ఓ. గొల్లపల్లి గ్రామం, నూజివీడు మండలం, ఏలూరు జిల్లా. ఈ క్రింది ప్రకటనను గౌరవపూర్వకంగా మీ ముందు సమర్పించండి. 2. 1. ఏలూరు జిల్లా, నూజివీడు మండలం వేంపాడు గ్రామంలో ఉన్న వేంపాడు అగ్రహారం ఇనాం గ్రామానికి సంబంధించిన దీర్ఘకాల గ్రామ భూ సమస్యలను మీ దృష్టికి తీసుకురావాలనుకుంటున్నాను. గ్రామ భూ సమస్యలపై సమగ్ర విచారణ కోరుతూ నేను పిటిషన్లు సమర్పించాను. ముఖ్యంగా 1. ఆంధ్రప్రదేశ్ ప్రిన్సిపల్ సెక్రటరీ, రెవెన్యూ డిపార్ట్మెంట్. 2. Andhra Pradesh Land Administration Chief Commissioner, Revenue Department 2016లో జారీ చేసిన జిఓ నెం. 79ని పునఃపరిశీలించాలని కోరుతూ. ఈ పిటిషన్ను అక్టోబర్ 31, 2023న సమర్పించారు. ఇంకా, 1 అధికారులకు కూడా పిటిషన్లు సమర్పించారు. 1. జిల్లా కలెక్టర్, ఏలూరు. 2. సబ్ కలెక్టర్, నూజివీడ్. అలాగే మీ ముందు. 3. తహసీల్దార్, నూజివీడ్, సివిల్ అప్పీల్ నం. 2541/72, 1990లో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు అమలుపై. గౌరవనీయులైన సుప్రీంకోర్టు తీర్పు పరిధిలోకి వచ్చే భూమి విస్తీర్ణం ఎంతవరకు ఉందో దర్యాప్తు కోరుతూ. 3. ఈ పిటిషన్లు విచారణకు తీసుకోబడలేదు మరియు పెండింగ్లో ఉన్నాయి. ఈ పిటిషన్లపై ఎటువంటి చర్యలు తీసుకోలేదని గ్రహించి, నేను ఫిబ్రవరి 26, 2024న ఏలూరు జిల్లా కలెక్టర్ను స్వయంగా కలిసి, మా సమస్యను వివరంగా వివరించాను. మేము గతంలో సమర్పించిన పిటిషన్లపై సబ్ కలెక్టర్ స్థాయిలో దర్యాప్తు ప్రారంభించాలని ఆయనను అభ్యర్థించాను. 4. ఎన్నికల సమయం కావడంతో, తాత్కాలికంగా నియమించబడిన తహసీల్దార్లు ఈ విషయంపై తగిన శ్రద్ధ చూపలేదు.
డిసెంబర్ 12, 2024న, ప్రజా ఫిర్యాదులను పరిష్కరించడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్వహించిన ప్రతిష్టాత్మకమైన మన సారథి మన వారిధి కార్యక్రమంలో నేను మరోసారి ఒక పిటిషన్ను సమర్పించాను. డిసెంబర్ 31, 2024న ఆ పిటిషన్లో, నా మునుపటి పిటిషన్లకు సంబంధించిన పెండింగ్ విచారణల గురించి మీ కార్యాలయానికి గుర్తు చేశాను. మీ కార్యాలయం 90 పని దినాలలోపు సమస్య పరిష్కారమవుతుందని హామీ ఇచ్చే రసీదును జారీ చేసింది. 5. తదనంతరం, మార్చి 28, 2025న, గౌరవనీయులైన ఎమ్మెల్యే మరియు రాష్ట్ర మంత్రి శ్రీ కొలుసు పార్థసారథి నూజివీడ్ క్యాంప్ కార్యాలయంలో నిర్వహించిన ప్రజా దర్బార్ కార్యక్రమంలో మరొక పిటిషన్ను సమర్పించారు. జి. హెచ్.వి. రఘు ప్రసాదం. 6. నా పిటిషన్లకు సంబంధించి హాజరు కావడానికి మరియు స్టేట్మెంట్ ఇవ్వడానికి నాకు పంపిన నోటీసు ప్రకారం, దానిని సమర్పించడానికి నేను ఈ రోజు మీ ముందు హాజరవుతున్నాను. 7. రెవెన్యూ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ మరియు ల్యాండ్ అడ్మినిస్ట్రేషన్ చీఫ్ కమిషనర్కు తేదీ అక్టోబర్ 31, 2023న సమర్పించిన పిటిషన్లో, అప్పటి నూజివీడ్ సబ్ కలెక్టర్ శ్రీ కెవిఎన్. చక్రధర్ బాబు, ఐఏఎస్, జనవరి 31, 2014న రూపొందించిన నివేదికలోని వ్యత్యాసాలను నేను ప్రస్తావించాను. ఆ నివేదిక టిడి నంబర్ 52కి సంబంధించిన 1860 ఇనాం ఫెయిర్ రిజిస్టర్ రికార్డులను తప్పుగా అర్థం చేసుకుంది మరియు గ్రామంలోని అన్ని భూములను ఆలయానికి కేటాయించినట్లు తప్పుగా పేర్కొంది. 8. కానీ, వాస్తవానికి, టైటిల్ డీడ్ నంబర్ 52 ప్రకారం, ఈ గ్రామం ఈ క్రింది వాటిని కలిగి ఉంది. అయకట్ భూములు, 100 కాఠీలు, సమానము 1697 ఎకరాలు, వీటిలో, పోరంబోక్ భూమి, 87 కాఠీలు, సమానము 1476.39 ఎకరాలు. దేవస్థానం ఇనాం భూములు, 4.5 కాఠీలు, సమానము 76.36 ఎకరాలు. 9. మొత్తంగా, 91.5 కాఠీలు లేదా 1552.75 ఎకరాలు, వీటిని 1697 ఎకరాల అయకట్ భూమి నుండి తీసివేయాలి.
ఆలయానికి ప్రత్యేకంగా కేటాయించిన భూమిగా 144.25 ఎకరాలు మాత్రమే మిగిలి ఉన్నాయి. అయితే, నూజివీడ్ సబ్ కలెక్టర్ ఈ మూడు సంఖ్యలను 1697 ప్లస్ 1552.75 ప్లస్ 76.36 తప్పుగా జోడించి, ఆలయానికి 3,269.75 ఎకరాలు కేటాయించినట్లు నివేదించారు. ఇది వాస్తవంగా తప్పు. 10. అయితే, నివేదికలో అనేక ఇతర అసమానతలు మరియు తప్పులు కూడా ఉన్నాయి. తన కార్యాలయంలో అందుబాటులో ఉన్న రికార్డుల ఆధారంగా సమాచారం అందించబడిందని పేర్కొన్నప్పటికీ, కనుగొన్న విషయాలు స్పష్టంగా లోపభూయిష్టంగా ఉన్నాయి. ఈ తప్పుడు నివేదిక ఆధారంగా అప్పటి కృష్ణా జిల్లా కలెక్టర్ మరొక నివేదికను రూపొందించారు, ఇది జీఓ నం. 79 జారీకి దారితీసింది. 11. అందువల్ల, నా పిటిషన్లో, 1860 ఇనాం ఫెయిర్ రిజిస్టర్లోని టైటిల్ డీడ్ నం. 52 ప్రకారం వాస్తవ పరిస్థితులను ఖచ్చితంగా ప్రతిబింబించే కొత్త నివేదికను సిద్ధం చేయాలని మరియు తదనుగుణంగా జీఓ నం. 79ని నిలిపివేయాలని సంబంధిత అధికారులను అభ్యర్థించాను. 12. గౌరవనీయులైన భారత సుప్రీంకోర్టు సివిల్ అప్పీల్ నం. 2541/72లో, 1990లో పరస్పర పరిష్కార తీర్పును వెలువరించింది. ఇది గ్రామంలో 1600 ఎకరాల భూమిని ఆక్రమించిన రైతులకు మాత్రమే వేరుశెనగ చెల్లించాల్సిన బాధ్యత వర్తిస్తుందని స్పష్టంగా పేర్కొంది. ఈ వాస్తవాన్ని శ్రీ రఘునాథ స్వామి వారి ఆలయం, ఇనాందార్కు ప్రాతినిధ్యం వహిస్తున్న ఎండోమెంట్స్ శాఖ అధికారులు అనేక సందర్భాల్లో లిఖితపూర్వకంగా అంగీకరించారు. 13. అయితే, 2016లో జారీ చేయబడిన జీఓ నం. 79ని తప్పుగా అర్థం చేసుకోవడం ద్వారా, గ్రామంలోని 3,356 ఎకరాల భూమికి వేరుశెనగ యొక్క అదే బాధ్యత వర్తిస్తుందని ఇప్పుడు వాదిస్తున్నారు. ఫలితంగా, చుట్టుపక్కల గ్రామాలలోని చాలా మంది పేద మరియు ఎక్కువగా నిరక్షరాస్యులైన రైతులు అకస్మాత్తుగా 1990 నాటి బకాయిలతో భారం పడ్డారు. ఈ బకాయిలు ప్రస్తుతం ఎకరానికి 93,500 రూపాయలు ఆలయానికి చెల్లించాలి. ఇది తీవ్ర ఆర్థిక ఇబ్బందులకు దారితీస్తోంది.
14. రైతులు ఈ అన్యాయాన్ని ప్రశ్నించినప్పుడు, ఆలయ అధికారులు వారి ఆందోళనలను తోసిపుచ్చారు. వారు కేవలం జీఓ నో 79ని అనుసరిస్తున్నామని మరియు అది మొత్తం గ్రామానికి వర్తిస్తుందని పేర్కొన్నారు. సుప్రీంకోర్టు తీర్పు 1600 ఎకరాలకు మాత్రమే వర్తిస్తుందని ఎండోమెంట్స్ శాఖ స్వయంగా గతంలో లిఖితపూర్వకంగా అంగీకరించిన కింది డాక్యుమెంటరీ ఆధారాలను నేను ఇప్పుడు మీ కార్యాలయానికి సమర్పిస్తున్నాను. 1. డిసెంబర్ 15, 1990 నాటి పేపర్ నోటీసు. ఏప్రిల్ 18, 1990 నాటి గౌరవనీయ సుప్రీంకోర్టు తీర్పు తర్వాత, ఎండోమెంట్ శాఖ, ఒక న్యాయవాది ద్వారా, రైతుల స్వాధీనంలో ఉన్న సర్వే నంబర్ 35లోని భూములు మాత్రమే గొల్లపల్లిలోని శ్రీ రఘునాథ స్వామి వారి ఆలయానికి సంవత్సరానికి ఎకరానికి ఒక క్వింటాల్ వేరుశెనగ చెల్లించాల్సిన బాధ్యత ఉందని పేర్కొంటూ పేపర్ నోటీసు జారీ చేసింది. గ్రామంలో సర్వే నంబర్లు 1 నుండి 35 వరకు ఉన్నప్పటికీ, సర్వే నంబర్ 35లోని భూములు మాత్రమే ఈ తీర్పు పరిధిలోకి వస్తాయని ప్రత్యేకంగా స్పష్టం చేయబడింది. 2. ఆంధ్రప్రదేశ్ లోకాయుక్తకు ఫిర్యాదు నం. 1761/96 B1. ఈ ఫిర్యాదులో, ఎండోమెంట్ అధికారులు సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం, వేరుశెనగను 1602.50 ఎకరాల నుండి సేకరిస్తామని, మిగిలిన 1513.02 ఎకరాలకు మద్రాస్ ఎండోమెంట్ కమిషనర్ డిసెంబర్ 21, 1943న జారీ చేసిన మెమో నం. 21495/43 ప్రకారం ఎకరానికి 10 రూపాయల నజరానా మరియు 1.25 రూపాయల సెస్ చొప్పున సేకరిస్తామని పేర్కొన్నారు. 3. హిందూ మత మరియు ధార్మిక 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 చట్టం 30/1987లోని సెక్షన్ 43 కింద 2008లో తయారు చేయబడిన ఎండోమెంట్ రిజిస్టర్లో ఐదవ ఎంట్రీ ఇలా పేర్కొంది. గౌరవనీయ సుప్రీంకోర్టు ఏప్రిల్ 18, 1990 నాటి CA నం. 2541/72లోని తీర్పు ప్రకారం, వెంపాడు గ్రామంలోని 1600 ఎకరాల్లోని రైతులు ప్రతి సంవత్సరం డిసెంబర్ 31న లేదా అంతకు ముందు ఎకరానికి ఒక క్వింటాల్ వేరుశెనగ కాయలు చెల్లించాలి. 4. జూలై 27, 2006 నాటి RTI ప్రతిస్పందనలో, శ్రీ రఘునాథ స్వామి వారి ఆలయ మేనేజర్ నాకు లిఖితపూర్వకంగా తెలియజేశారు. హైదరాబాద్ హైకోర్టు LPA నం. 263/68లోని వెంపాడును ఇనాం ఎస్టేట్గా గుర్తించిందని మరియు ఈ వైఖరిని గౌరవనీయ సుప్రీంకోర్టు సమర్థించింది. బి. సెప్టెంబర్ 18, 2007 నాటి మరో ఆర్టీఐ సమాధానంలో, ఆలయ అధికారులు సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం 1600 ఎకరాల పరిధిలోకి 740.09 సెంట్ల భూమిని సాగు చేస్తున్న రైతులు వస్తారని లిఖితపూర్వకంగా ధృవీకరించారు. అదే పత్రంలో, 1935లో జమీందార్ మంజూరు చేసిన 1002.50 ఎకరాలు, ఆక్రమణదారుల ఆక్రమణలో ఉన్న 600 ఎకరాలతో కలిపి, వేరుశనగ చెల్లించాల్సిన బాధ్యత వర్తించే 1600 ఎకరాలు అని వారు అంగీకరించారు. సి. ఇంకా, డిసెంబర్ 3, 2007 నాటి ఆర్టీఐ ప్రతిస్పందనలో, ఆలయ అధికారులు, సర్వే నంబర్ 35లోని భూములు మాత్రమే సుప్రీంకోర్టు తీర్పు కింద ఉన్న 1600 ఎకరాల పరిధిలోకి వస్తాయి, అని లిఖితపూర్వకంగా పేర్కొన్నారు. 15. ఇవన్నీ ఉన్నప్పటికీ, ఎండోమెంట్స్ అధికారులు పేద మరియు నిరక్షరాస్యులైన రైతులను తప్పుదారి పట్టించడానికి, గందరగోళాన్ని సృష్టించి, వారిని భారీ అప్పుల్లోకి నెట్టడానికి వారి స్వంత రికార్డులను ఎంపిక చేసుకుని దాచిపెడుతున్నారు లేదా దుర్వినియోగం చేస్తున్నారు. ఈ కొనసాగుతున్న చట్టపరమైన పోరాటాల కారణంగా రైతులు సాగు చేస్తున్న భూములు ఇప్పుడు ప్రమాదంలో ఉన్నాయి. రెవెన్యూ శాఖ రైతుల హక్కులను కాపాడటానికి బదులుగా ఏకపక్షంగా వ్యవహరిస్తోంది. GHV. వారిని సంప్రదించకుండా నిర్ణయాలు తీసుకోవడం, తద్వారా నూజివీడు మరియు బాపులపాడు మండలాల్లోని ఐదు గ్రామాలకు చెందిన సుమారు 1300 మంది రైతుల భవిష్యత్తు ప్రమాదంలో పడింది. 16. ఇక్కడ లేవనెత్తిన సమస్యలను అందించిన సహాయక పత్రాలతో పాటు పరిశీలించాలని నేను దయచేసి అభ్యర్థిస్తున్నాను. దయచేసి వివరణాత్మక క్షేత్రస్థాయి విచారణ నిర్వహించబడవచ్చు మరియు తదుపరి చర్య కోసం మీ ఉన్నతాధికారులకు తగిన నివేదికను సమర్పించవచ్చు. 17. పైన పేర్కొన్న వాస్తవాలు నాకు తెలిసినంత వరకు మరియు నమ్మకం మేరకు నిజమని నేను ఇందుమూలంగా ధృవీకరిస్తున్నాను.
ప్రతి అంశానికి మద్దతుగా సమర్పించబడిన డాక్యుమెంటరీ ఆధారాలు, జిరాక్స్ కాపీలు నిజమైనవి. తప్పుదారి పట్టించే లేదా నకిలీ పత్రాలను సమర్పించే ఉద్దేశ్యం నాకు లేదు. అందించిన సమాచారంలో ఏదైనా తప్పు లేదా మోసపూరితమైనది అని తేలితే, నాపై ప్రారంభించబడే ఏ చట్టపరమైన చర్యనైనా నేను అంగీకరించడానికి సిద్ధంగా ఉన్నాను. మీకు ధన్యవాదాలు. మీరు హృదయపూర్వకంగా, GHV. రఫ్లు ప్రసాద్, ఏప్రిల్ 18, 2025. గోగినేని హరి వెంకట.